Hi friends, welcome to Khan Tailoring. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మనం ఈరోజు మనం కట్ చేస్తున్నటువంటి బ్లౌజ్ కస్టమర్ వచ్చేసి మనకు పర్మనెంట్ కస్టమరు. ఈ కస్టమర్ వచ్చేసి ఎప్పుడు వచ్చినా కూడా మన దగ్గర పది జాకెట్లు, పదిహేను జాకెట్లు ఇలా కుట్టిస్తూ ఉంటారు. మనం కుట్టిన బ్లౌజులు చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్పేసి ఈరోజు పదిహేను జాకెట్లు తెచ్చిచ్చారు. బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదరాలంటే ఎలాంటి ట్రిక్స్ పాటించాలి, ఎలాంటి సూచనలు పాటించాలి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా వచ్చేసి కింది భాగంలో ఇక్కడ ఏమైనా అప్ అండ్ డౌన్స్ ఏమైనా ఉన్నాయేమో చూసుకొని అప్ అండ్ డౌన్స్ లేకుండా కటింగ్ చేసుకోవడం కోసం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కింది భాగంలో ఖర్చు కోసం ఒక పావు ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా ఇంకొక లైన్ని కూడా డ్రా చేసుకోవాలి. బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు నడుము లూజ్ వస్తుంది. ఈ నడుము లూజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకొని ఈ పై లైన్ మీద ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గరికి ఒక మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ వీపు పొడవు అన్నమాట. ఈ వీపు పొడవు వచ్చేసి ఈ బ్లౌజ్ కంటే కొద్దిగా ఎక్స్ట్రా ఉండే విధంగా ఒక మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకొని బ్లౌజు పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చే డాట్ కోసం ఒక ఇంచు, ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు, మూడు ఇంచులు మార్క్ చేసుకోండి. బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఉక్స్ పట్టి వైపు మాత్రమే బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకోవాలి. అది ఫ్రంట్ పార్ట్ కానీ లేదా బ్యాక్ పార్ట్ కానీ ఏదైనా అయి ఉండొచ్చు. మన మెజర్మెంట్ అనేది కంపల్సరీగా ఉక్స్ పట్టి సైడే తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు అనేది వెనక వైపు వచ్చే డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గర నుంచి పైన షోల్డర్ దగ్గరికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ పై లైన్ దగ్గర ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఈ షోల్డర్ కుట్టు దగ్గరికి ఒక మార్క్ చేసేసుకోండి. పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. పదమూడున్నర వచ్చింది. పదమూడున్నరని పక్కన కూడా మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్నందువల్ల లైన్ అనేది స్ట్రైట్గా డ్రాయింగ్ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
పై భాగంలో ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా ఇంకొక మార్క్ కూడా చేసేసుకోండి. ఈ బ్యాక్ నెక్ అనేది మనం బ్లౌజ్ని ఈ విధంగా చూడంగానే ఈ బ్లౌజ్కి బ్యాక్ నెక్ వెడల్పు ఎంత పెట్టాలనేది మనకు ఒక ఐడియాకి వచ్చేయాలి. అది ఎలా వస్తుందంటే మనం బాగా అలవాటు పడిన తర్వాత బ్లౌజ్ చూడంగానే ఈ బ్యాక్ నెక్ వెడల్పు ఎంత పెట్టాలనేది మనకు ఒక అంచనాకు వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు బ్యాక్ పార్ట్ చూడంగానే ఈ నెక్ వెడల్పు ఎంత పెట్టాలనేది ఒక అంచనాకు వచ్చే విధంగా మనం అలవాటు చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం ఈ నెక్ చూడంగానే ఇది రెండు ముప్పై ఇంచు వరకు ఉంటుంది. ఈ రెండు ముప్పై ఇంచు అనేది ఈ నెక్ వెడల్పు పెట్టుకుంటే సరిపోతుంది. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచు లేదా ఆరు ఇంచుల వరకు కూడా ఉండొచ్చు. ఒకసారి చూద్దాం మనం. ఇది చూడండి, మనకు ఆరు ఇంచులు ఉంది, అంటే దాంట్లో సగభాగం మూడు ఇంచులు. ఈ మూడు ఇంచులు అనేది రెండు ముప్పై ఇంచు పెట్టుకుంటే మనం కుట్టుకున్న తర్వాత మూడు ఇంచులు వస్తుంది, ఆరు ఇంచులు సరిపోతుంది. అదేవిధంగా ఫుల్ షోల్డర్ వచ్చేటప్పటికి చూడండి పదకొండు ఇంచులు ఉంది. ఫుల్ షోల్డర్ పదకొండు ఇంచులు ఉంది, అంటే పదకొండు ఇంచులు సగభాగం ఐదున్నర ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మనం బ్యాక్ పార్ట్ చూడంగానే ఈ నెక్ వెడల్పు ఎంత ఉంటుంది, షోల్డర్ ఎంత ఉంటుంది అనేది ఒక అంచనాకు వచ్చే విధంగా మనం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. రెండు ముప్పై ఇంచు నెక్ వెడల్పు ఉంది. రెండు ముప్పై ఇంచు దగ్గర ఒక మార్క్ చేశాను. కింది వైపు వచ్చేటప్పటికి ఒక పావు ఇంచు పెంచుకొని మూడు ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకుందాం. పై వెడల్పు కంటే కూడా కింద వెడల్పు కొద్దిగా పెంచుకొని డ్రాయింగ్ వేసుకున్నందువల్ల నెక్ అనేది మనకు బాగా రౌండ్గా డీప్గా వస్తుంది. కాబట్టి కింది వైపున ఒక పావు ఇంచు ఎగస్ట్రా పెట్టి డ్రాయింగ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, లేదా ఏదైనా మోడల్ పెట్టమని చెప్పి ఉంటే మోడల్ నెక్ని మనం డ్రాయింగ్ వేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం ఇప్పుడు మనం కట్ చేస్తున్నటువంటి బ్లౌజ్ వచ్చేసి రౌండ్ నెక్ కాబట్టి చూడు ఈ విధంగా రౌండ్గా డ్రాయింగ్ వేసుకోవాలి. ఈ బ్యాక్ నెక్ వెడల్పు కరెక్ట్గా సరిపోయిందా లేదా అని ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఈ షోల్డర్ కుట్టుని ఈ షోల్డర్ కుట్టుని కలిపి ఈ విధంగా పట్టుకొని ఈ నెక్ సెంటర్ పాయింట్ దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకొని చూడండి, ఇది వచ్చేసి షోల్డర్ కుట్టు కదా, ఇది షోల్డర్ కుట్టు. ఈ షోల్డర్ కుట్టుని ఈ కింది లైన్ దగ్గర పెట్టుకోండి. కింది లైన్ దగ్గర పెట్టి ఈ విధంగా చెక్ చేసుకుంటారండి.
ఈ విధంగా చెక్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చి ఉంది. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఈ నెక్ కుట్టుకున్న తర్వాత మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మనం బ్యాక్ నెక్ కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. షోల్డర్ వెడల్పు కోసం ఈ వైపున హాఫ్ ఇంచు ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోండి. ఇక్కడ కుట్టుకోవడానికి మనకు ఖర్చు కావాలి కాబట్టి ఈ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచుని మార్క్ చేసుకొని ఈ కుట్టుని, ఈ షోల్డర్ కుట్టుని ఈ లైన్ దగ్గర ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా పెట్టుకొని ఈ షోల్డర్ వెడల్పు కంటే కూడా కొద్దిగా ఎక్స్ట్రా, అంటే ఈ వైపును కూడా మనం కుట్టడానికి కావాలి కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రా ఉండే విధంగా మార్క్ చేసుకోండి. ఈ లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఐదున్నర ఇంచు అంటే మనం ముందుగానే అనుకున్నాం ఈ యొక్క షోల్డర్ వెడల్పు వచ్చేసి పదకొండు ఇంచులు అని. పదకొండు ఇంచులు అనేది కరెక్ట్గా వచ్చింది కాబట్టి కింది వైపున కూడా ఐదున్నర ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకొని పై మార్కుని కింది మార్కుని కలుపుకొని స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోండి. చంక డౌన్ అనేది ఏ విధంగా మార్క్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, ఈ రెట్ట దగ్గర జాయింట్ ఉంది కదా, ఈ రెట్ట దగ్గర జాయింట్ దగ్గర నుంచి కింది వరకు మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ అనేది మనం ఇక్కడ ఎప్పుడు కూడా పెట్టకూడదు, ఎందుకంటే ఇది ఖర్చు కాబట్టి ఖర్చు దగ్గర కాకుండా స్టిచ్చింగ్ లైన్ దగ్గర వచ్చేటట్టు పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు స్టిచ్చింగ్ లైన్ అనేది వస్తుంది కాబట్టి ఈ కుట్టు దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు కావాలి కాబట్టి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా ఇంకొక మార్క్ని కూడా చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఎనిమిది ఇంచులు వచ్చింది. ఎనిమిది ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చెస్ట్ లూజ్ అనేది పద్దెనిమిది ఇంచులు ఉంది. పద్దెనిమిది ఇంచుల్లో సగభాగం వచ్చేసి తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా ఉండే విధంగా ఇంకొక మార్క్ని కూడా చేసుకోవాలి. పై మార్క్ని కింది మార్క్ని కలుపుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ లైను గుర్తు కోసం ఇక్కడ కూడా మార్కులు పెట్టుకుందాం. చంక దగ్గర రౌండ్గా డ్రాయింగ్ వేసుకోవడానికి ఇక్కడ ఒకటిన్నర ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్గా డ్రాయింగ్ వేసుకోవాలి. ఈ డ్రాయింగ్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఈ మార్కులే కలుపుకొని ఇక్కడి నుంచి స్టిచ్చింగ్ లైన్లో కలుపుకునే విధంగా ఉండాలి. చూడండి, ఏ విధంగా మనం డ్రాయింగ్ వేసుకోవాలో మీకు చూపిస్తాను. చంక రౌండ్ డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఈ చంక రౌండ్ ఆది బ్లౌజ్తో సరిపోతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ షోల్డర్ కుట్టుని కింది లైన్ దగ్గర పెట్టండి.
ఈ విధంగా పెట్టేసి ఈ రెట్ట జాయింట్ దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టుని ఈ లైన్ మీద పెట్టుకొని చెక్ చేసుకుంటారండి. చూడండి ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా చాలా పర్ఫెక్ట్గా ఈ రెట్ట రౌండ్ అనేది వచ్చింది. ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకు ఎక్కడ కూడా చంక దగ్గర ముడతలు రాకుండా, షోల్డర్ జారకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని అన్నీ కరెక్ట్గా, బ్యాక్ నెక్ కానీ లేదా చంక రౌండ్ కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఎప్పుడైతే మనం మెజర్మెంట్స్ తీసుకుని కట్ చేస్తామో అప్పుడే మనకు బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కస్టమర్లు కూడా మనకు రిపీట్గా వస్తుంటారు. కాబట్టి ఇలాంటి ట్రిక్స్ పాటించి మీరు కూడా కట్ చేస్తారని చెప్పి నేను ప్రతి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోని తొలిసారి చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేయబోయే కొత్త వీడియోలు మీకు అందరికంటే ముందుగా వస్తుంటాయి. ఇక్కడ స్టిచ్చింగ్ లైన్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా కట్ చేసే ముందు ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోతుందో లేదో అని ఒకసారి చెక్ చేసుకోవాలి. అందుకే చూడండి, హ్యాండ్స్ వచ్చేసి ఎక్కడ వరకు వస్తాయనేది ఒక అంచనా కోసం ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇది కేవలం ఒక అంచనా కోసమే. మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి మనకు క్లాత్ సరిపోతుందో లేదని కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. క్లాత్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఇలాంటి ఇబ్బంది లేదు. కానీ మనం ఎప్పుడైనా కూడా హ్యాండ్స్ కట్ చేసే ముందు ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోతుందో లేదని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది మీటర్ బిట్ కాబట్టి క్లాత్ ఎక్కువగా ఉంది, కానీ డెబ్బై సెంటీమీటర్లు ఎనభై సెంటీమీటర్లు ఉండే క్లాత్ని మనం కంపల్సరీగా హ్యాండ్స్ కట్ చేసే ముందు ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోతుందో లేదా అని చెక్ చేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ వైపున వచ్చేసి క్లాత్ వచ్చేసి అప్ అండ్ డౌన్స్గా ఉంది. ఇక్కడ వచ్చేసి క్లాత్ చాలా లోపలికి ఉంది కాబట్టి ఈ అప్ అండ్ డౌన్స్ అన్నీ లేకుండా ఉండడం కోసం ముందుగా ఒక లైన్ని డ్రా చేసుకోండి. అదేవిధంగా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా ఇంకొక లైన్ని కూడా డ్రా చేసుకోండి. ఈ వైపున వచ్చేసి ఓపెన్ ఉంది, ఈ పక్క వచ్చేసి క్లోజ్ ఉంది. ఈ క్లోజ్ ఉండే వైపున బ్లౌజ్ హ్యాండ్ని ఈ విధంగా పెట్టేయాలి.
హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం చాలా ఈజీ మెథడు. టైలరింగ్లో ఎలాంటి అనుభవం లేకపోయినప్పటికీ కూడా మీరు ఈజీగా హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసి లూజ్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టు కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ అవతలకి ఇంకొక మార్క్ని కూడా చేసేసుకోండి. చూడండి, ఇక్కడ చంక దగ్గర కుట్టు ఉంది, ఈ కుట్టు కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండే విధంగా ఇక్కడ ఒక మార్క్ చేసేసుకోండి. ఈ హ్యాండ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్క్ చేసేసుకోండి. ఈ హ్యాండ్ రౌండ్ అనేది కూడా ఈజీగా మనం ఇక్కడ డ్రాయింగ్ వేసేయవచ్చు. అది ఎలాగో మళ్ళీ చూపిస్తాను మీకు. ముందుగా ఇక్కడ డ్రాయింగ్ వేసుకొని తర్వాత చూపిస్తాను. చూడండి, ఈ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్ దగ్గరికి స్ట్రైట్గా ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు లేదా రెండు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. మన క్లాత్ ఉంటే రెండు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు, లేదా క్లాత్ లేకపోతే ఒకటిన్నర ఇంచు వరకు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఒకటిన్నర ఇంచు ఉండే విధంగా ఇక్కడ మార్క్ చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ కూడా ఇక్కడ మనకు ఒకటిన్నర ఇంచు ఉండే విధంగా ఇక్కడ కూడా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడికి వస్తుంది. ఇక్కడ ఖర్చు కోసం మనం మార్కింగ్ చేశాం కదా, ఆ మార్కింగ్ దగ్గర కూడా ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోండి. ఇక్కడ పైన నుంచి ఒక ఇంచు వరకు మనం స్ట్రైట్గా పెట్టేసి అక్కడి నుంచి ఒక ఇంచు లేదా ఒకటిన్నర ఇంచు వరకు స్ట్రైట్గా పెట్టుకొని ఇక్కడి నుంచి మనం రౌండ్ డ్రాయింగ్ వేసుకుంటూ రావాలి. ఈ రౌండ్ డ్రాయింగ్ వేయడం కూడా మీకు ఇబ్బందిగా ఉంటే ఈ హ్యాండ్స్ పెట్టేసి దీన్నే మనం డ్రాయింగ్ వేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ని కింది వైపుకు పోయేటట్టుగా ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ కుట్టులా ఈ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి మార్క్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. చూడండి, చాలా ఈజీగా మనం ఈ కుట్టు ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రాయింగ్ వేసుకుంటూ వచ్చాము. ఇక్కడ మనకు హాఫ్ ఇంచు ఖర్చు కోసం కావాలి కాబట్టి చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రా ఉండే విధంగా మార్క్ చేసుకుంటూ వెళ్ళండి. ఈ విధంగా ఎక్స్ట్రా ఉండే విధంగా మార్క్ చేసుకుంటూ వెళ్ళండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఈ రౌండ్ అనేది డ్రాయింగ్ వేయడం చేత కాకపోయినా కూడా ఈజీగా ఈ హ్యాండ్ పెట్టి మనం డ్రాయింగ్ వేసుకోవచ్చు. హ్యాండ్ డ్రాయింగ్ పూర్తి అయిపోయింది. ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, మీరు కనుక మా ఛానల్ని తొలిసారి చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ పై భాగంలో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ లైన్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఒక వైపున లోతు తీసుకోవాలి. ఈ లోతు అనేది కుట్టుకునేటప్పుడు తీసుకుంటే మనం కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. కాబట్టి బ్లౌజ్ కుట్టేటప్పుడు ఈ లోతు అనేది తీసుకుందాం ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ అదేవిధంగా హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ క్లాత్ ఓపెన్ అనేది మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే కంపల్సరీగా మనకు బ్యాక్ పార్ట్ అవసరం అవుతుంది. ఆ ఫ్రంట్ పార్ట్ అనేది స్ట్రైట్ కటింగ్ చేయాలంటే ఈ విధంగా పెట్టేసి స్ట్రైట్గా డ్రాయింగ్ వేసుకోవాలి. క్రాస్ కటింగ్ చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా క్రాస్గా పెట్టి డ్రాయింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేస్తున్నటువంటి బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగు కాబట్టి ఈ విధంగా క్రాస్గా పెట్టి డ్రాయింగ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ లైన్ కోసం మార్క్ చేసాము. ఈ స్టిచ్చింగ్ లైన్ దగ్గర కూడా ఈ విధంగా లైన్ని డ్రా చేసుకుందాం. ఈ వైపున ఫ్రంట్ నెక్ వస్తుంది. ఆ ఫ్రంట్ నెక్ డ్రాయింగ్ వేయడం కోసం ఈ లైన్ని పైకి స్ట్రైట్గా డ్రాయింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇక్కడ వచ్చే మూడు డాట్స్ చాలా ముఖ్యమైన పార్ట్స్. ఇవి అనేది ఇవి చాలా జాగ్రత్తగా డ్రాయింగ్ వేసుకోవాలి. అందుకే ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ అనేది ఏ విధంగా డ్రాయింగ్ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందో మీకు చూపిస్తాను. ఈ ఫ్రంట్ నెక్ని ఇక్కడ ఇప్పుడు మనం డ్రాయింగ్ వేద్దాం. చూడండి, ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంది. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంది. ఈ షోల్డర్ కుట్టుని ఈ కింది లైన్ దగ్గర పెట్టాలి. ఈ విధంగా పెట్టేసి ఈ నెక్ని నీట్గా సర్దుకుంటూ సర్దుకుంటూ ఇలా సర్దుకుంటూ రావాలి. ఇలా నీట్గా సర్దుకుంటూ వచ్చిన తర్వాత ఈ ఉక్స్ పట్టి అనేది ఈ లైన్ మీదకి స్ట్రైట్గా వచ్చేటట్టు ఉంచాలి. ఈ విధంగా నీట్గా సర్దుకొని ఈ ఫ్రంట్ నెక్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రాయింగ్ వేసుకుంటూ రావాలి ఫ్రెండ్స్. డ్రాయింగ్ వేసిన తర్వాత ఈ బ్లౌజ్ని పక్కన పెట్టేసి చూడండి, ఇక్కడ మనకు ఖర్చు కోసం ఒక పావు ఇంచు కావాలి కాబట్టి ఆ పావు ఇంచుని ఇక్కడ డ్రాయింగ్ వేసుకుందాం. డ్రాయింగ్ వేసుకున్న తర్వాత మనకు ఇంకా ఈ లైన్తో పని ఉండదు. ఈ లైన్తో మనకు పని లేదు కాబట్టి మార్క్ చేసేద్దాము. చూడండి, ఇది ఉక్స్ పట్టి. ఈ ఉక్స్ పట్టిని ఈ కింది లైన్ దగ్గర ఈ విధంగా పెట్టండి.
చూడండి, అది వచ్చేసి పైన ఖర్చు కోసం పెట్టాం కాబట్టి స్టిచ్చింగ్ ఇక్కడికి వస్తుంది. ఈ స్టిచ్చింగ్ లైన్ దగ్గర ఇలా పెట్టేసి ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ ఉంటుంది, ఆ జాయింట్ దగ్గరికి ఒక మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఈ ఉక్స్ పట్టి సైడ్ వచ్చే డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, అదేవిధంగా షేప్ బెల్ట్ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ పొడవుని డ్రాయింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఈ క్లాత్ అంటే మనకు స్టిప్గా ఉంది కాబట్టి ఇది పెద్దగా సాగదు. అదే పల్చటి క్లాత్లు అయితే ఈ ఫ్రంట్ పార్ట్ అనేది సాగిపోతూ ఉంటుంది కాబట్టి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని రెంటిని ఈ విధంగా కలుపుకొని పట్టుకొని ఇక్కడ మనం డ్రాయింగ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ టిప్ని మీరు ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. పై షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది డ్రాయింగ్ వేసుకోవాలి. చూడండి, ఈ కింది లైన్ దగ్గర ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా పెట్టేసి ఈ షేప్ బెల్ట్ దగ్గర కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గరికి మార్క్ చేసేసుకోండి. ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండే విధంగా మార్క్ చేసుకోండి. ఈ పొడవు డ్రాయింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ జాయింట్ పొడవుని డ్రాయింగ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ పొడవుని డ్రాయింగ్ వేసుకునే ముందు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని చూడండి, ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ ఉంది. ఇక్కడ ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ జాయింట్. ఈ జాయింట్ నుంచి ఈ జాయింట్ వరకు ఇక్కడ డ్రాయింగ్ వేసుకోవాలి. చూడండి, ఈ జాయింట్ని ఈ కింది లైన్ దగ్గర పెట్టండి. కింది లైన్ దగ్గర పెట్టి చూడండి, ఈ షేప్ బెల్ట్ జాయింట్ ఉంది కదా, ఈ షేప్ బెల్ట్ జాయింట్ దగ్గరికి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా మార్క్ చేసుకోండి. ఈ మూడు మార్కింగ్లు అయిపోయిన తర్వాత ఈ మూడు మార్కింగ్లు కలుపుకొని మనం డ్రాయింగ్ వేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. రెండు ముప్పై ఇంచు ఉంది. ఈ రెండు ముప్పై ఇంచుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్లేకి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ లైన్లోకి కలిపేయాలి. ఈ లైన్లో కలిపిన తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ ఈ లైన్లోకి కలిపేసుకోవాలి. ఎప్పుడైతే ఈ మెజర్మెంట్స్ అన్నీ మనం కరెక్ట్గా ఎప్పుడైతే ఫాలో అవుతామో అప్పుడే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఎప్పుడైతే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుందో అప్పుడు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. కస్టమర్ కూడా మన దగ్గరికి రిపీట్గా మన దగ్గరికి వస్తుంటారు. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ టిప్స్ అన్నీ కూడా పాటించి కటింగ్ చేస్తారని ఈ విషయాలన్నీ మీకు క్లియర్గా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనకు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మూడు డాట్లు వస్తాయి. ఈ మూడు డాట్లని ఏ విధంగా డ్రాయింగ్ చేయాలో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో ఆ పొడవుని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ పొడవు వచ్చేసి ఎంత ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ పొడవు డ్రాయింగ్ చేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ వెడల్పుని డ్రాయింగ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి వన్ ఇంచు ఉంది, ఒక ఇంచు ఉంది. దాన్ని ఇక్కడ మనం రెండు ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకొని మధ్యలో ఒక ఇంచు దగ్గరికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి పైకి ఈ విధంగా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ అనేది చాలా ముఖ్యమైనది. ఈ మెయిన్ డాట్ అనేది పర్ఫెక్ట్గా కుదిరినప్పుడే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి ఈ వైపున ఒక డాట్ వస్తుంది. ఈ డాట్ వచ్చేసి ఈ ఉక్సుపట్టి పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఉక్సుపట్టి పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచు ఉంది. ఐదున్నర ఇంచుల సగభాగం రెండు ముప్పై ఇంచు వస్తుంది. రెండు ముప్పై ఇంచు అంటే ఇక్కడ మూడు ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకోండి. ఉక్సుపట్టి సైడ్ వచ్చే డాట్ పొడవును కూడా ఒకసారి చెక్ చేద్దాము. ఈ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచు ఉంది కాబట్టి ఇక్కడ రెండున్నర ఇంచు ఉండే విధంగా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఈ విధంగా డ్రాయింగ్ చేసుకోవాలి. మూడో డాట్ వచ్చేసి చంక భాగంలోంచి వస్తుంది. ఈ చంక భాగంలో వచ్చే డాట్ వచ్చేసి ఈ రెండు డాట్లని సపోర్ట్ చేసినట్టుగా చూడండి. ఈ రెండు డాట్లని సపోర్ట్ చేసినట్టుగా చూడండి, ఇక్కడికి రావాలి. చంక భాగంలో నుంచి వచ్చే డాటు, ఈ డాట్ పొడవుని కూడా ఇక్కడ డ్రాయింగ్ వేసేద్దాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి లోతు తీయడం కోసం మనం ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలి, ఇంకా తీయలేదు కాబట్టి ఇక్కడ మార్క్ చేద్దాము. ఇక్కడి నుంచి డాట్ పొడవుని డ్రాయింగ్ చేద్దాం. డాట్ పొడవు వచ్చేసి ఇక్కడికి వచ్చింది. ఈ విధంగా మూడు డాట్లని డ్రాయింగ్ వేసుకున్న తర్వాత ఈ మూడు డాట్ల మధ్యలో ఉండే గ్యాప్ వచ్చేసి ఒకే విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఒకటిన్నర ఇంచు ఉంది. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఒకటిన్నర ఇంచు ఉంది. అదేవిధంగా ఇక్కడి నుంచి ఇక్కడికి కూడా ఒకటిన్నర ఇంచు ఉంది. ఇక్కడి నుంచి ఇక్కడికి కూడా ఒకటిన్నర ఇంచు ఉంది. అంటే చాలా పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఈ విధంగా ఎప్పుడైతే మనం బ్లౌజ్ని కట్ చేస్తామో బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. కస్టమర్ కూడా మీ దగ్గరికి రిపీట్గా వస్తుంటారు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ వేయడం పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కనుక మా వీడియోని తొలిసారి చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ని ఆల్లో ఉంచుకుంటే నేను చేయబోయే కొత్త వీడియోలు మీకు అందరికంటే ముందుగా వస్తుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీయలేదు కాబట్టి ఇక్కడ లోతు వచ్చేటట్టుగా కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఒక గుర్తు, ఇక్కడ ఒక గుర్తు, అదేవిధంగా ఇక్కడ ఒక గుర్తు, అదేవిధంగా ఈ చంక భాగంలో ఒక గుర్తు, ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర కూడా ఒక గుర్తు వేసుకోవాలి. Thank you for watching. Bye friends.